నమః. హరి ఓం శ్రీ మహాగణపతి నమః. గోత్రద్భవస్య దేవ గోత్రద్భవస్య శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖరనామేయస్య సహ కుటుంబానాం తదః సహ కుటుంబానాం సహ పందనాం సకలక్షేమస్థైర్యధైర్యవిజాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరాభివృద్ధి మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం నమః. గణాధిపతి శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యనుగ్రహ ఫల సిద్ధిరస్తు. శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారి పుట్టిన సందర్భమైన పుష్పై పూజయమం. శివాయ నమః, మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం వినాయకినే నమః, ఓం సోమశేఖరాయ నమః, ఓం భస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తస్య వదవైన మర్ఘో దివస ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఫల మహానైవేద్యాన్ని సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మంగళ నీరాజనం కృత్వా హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ జనార్దన శ్రీమన్మహా శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదర్గుల్లో ఉన్నటువంటి మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి మతి సొంతంలో అయినటువంటి నూట ముప్పై మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజున శ్రీ క్రోధినోత్సవం జ్యేష్ఠ మాసం విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ప్రాంత కోశాధికారి మాతృదేవోభవ అనాథాశ్రమ ముఖ్య సలహాదారులు గౌరవనీయులు శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు వారి యొక్క కుటుంబ సభ్యులు. అదేవిధంగా కీర్తిశేషులు వలిశెట్టి పరశురాములు, కీర్తిశేషులు వలిశెట్టి లింగమ్మ గారి దివ్యాశీస్సులతో ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అ- అన్నదాన కార్యక్రమం అందిస్తున్నారు. కావున వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పాటు శ్రీమన్ మహా గణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎలవెలలా వెన్నింటి ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా వేద పండితులచే ఆశీర్వచనం అందించడం జరుగుతుంది. శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు. ధన్యవాదాలు.